హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరందరూ? నేను బాగున్నాను. Welcome to our channel Anagha's vlogs and ideas. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you so much. And ఇవాళ vlogలోకి వచ్చేస్తే మార్నింగ్ పూజ అయితే చేసేసుకున్నాను. ఆ తర్వాత మా అబ్బాయి మా హస్బెండ్ ఇద్దరు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మార్నింగ్ సెక్షన్లోనే నేను వాషింగ్ మిషన్లో బట్టలు వేసేస్తాను. బట్ ఆరేయడం మాత్రం ఆ టైంలో కుదరదు, ఎందుకంటే వీళ్ళిద్దరూ వెళ్ళే హడావిడి ఉంటుంది కదా. లంచ్ బాక్స్ ప్యాక్ చేయాలి, ఇంకా టిఫిన్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఆరేయడం మాత్రం అప్పుడు అవ్వదన్నమాట. సో వీళ్ళిద్దరూ స్కూల్కి ఆఫీస్కి వెళ్ళిన తర్వాత నేను ఈ పని అయితే ఫస్ట్ చేస్తాను. ఎందుకంటే మాకు 11 o'clock దాటిన తర్వాత అసలు ఎండ ఉండదన్నమాట బాల్కనీలో. మార్నింగ్ 10 లోపే వేస్తాను, అట్లీస్ట్ 1 అవర్ అయినా ఎండ దగ్గర ఎండినట్టు ఉంటాయి. అందువల్ల ఈయన ఫస్ట్ వెళ్ళిన వెంటనే బట్టలు అయితే ఆరేస్తున్నాను. ఈ క్లాతింగ్ రోడ్స్ ఉన్నాయి కదా, ఇవి పెట్టించేసుకోవడం వల్ల చాలా లైఫ్ ఈజీ ఉంది. ఇంతకు ముందు అయితే మేము గ్రిల్స్కి తాళ్ళు కట్టుకొని అక్కడ వేసుకునే వాళ్ళం అనమాట. చాలా డిస్టర్బెన్స్గా ఉండేది, చాలా ఇబ్బందిగా కూడా ఉండేదన్నమాట. అవి అప్పుడప్పుడు తెగిపోతూ కూడా ఉండేవి. ఆ తర్వాత ఇవి ఇక్కడ క్లాతింగ్ రాడ్స్ పెట్టేసుకొని అవేమో పైకి పెట్టేస్తాం కాబట్టి అస్సలు డిస్టర్బెన్స్ ఉండదు. అవి అయిన తర్వాత ఇంకా ఆల్రెడీ పక్కకు తీసి కొన్ని బట్టలు పెట్టాను అనమాట. వైట్ కలర్వి, లైట్ కలర్వి ఉంటాయి కదా, అవి అన్ని కలర్స్తో పాటు మిక్స్ చేయం కాబట్టి వాటన్నిటిని వేరే రౌండ్ ఒకసారి వేసేస్తున్నాను. కొంచెమే ఉన్నాయి కాబట్టి చాలా ఈజీగా అయిపోతుంది. అవన్నీ అయిన తర్వాత ఇంకా బాల్కనీ అంతా ఒకసారి క్లీన్ చేస్తున్నాను అనమాట. అక్కడ ఏంటంటే బాగా డస్ట్ పెరిగిపోతుంది, ఎందుకంటే మాకు ఎంట్రీ ఇటువైపే, బాల్కనీ అటు సైడు, మా సైడ్ అంతా చాలా కన్స్ట్రక్షన్ వర్క్ అయితే జరుగుతుందనమాట. చుట్టుపక్కల చాలా బిల్డింగ్స్ కొత్తవి కన్స్ట్రక్ట్ అవుతున్నాయి అనమాట. కాబట్టి ఫుల్ డస్ట్ అంతా వస్తుంది, డైలీ వస్తుంది. ఎవ్రీడే అయితే ఇవి క్లీన్ చేయాలి. ఇవన్నీ క్లీన్ చేసిన తర్వాత ఒకసారి వీడియో తీశాను. ఇవన్నీ అయిన తర్వాత నెక్స్ట్ ఇంకా kitchen కోసం వాడే క్లాత్స్ అన్నీ కూడా ఎండిపోయాయి. అవి తీసుకొచ్చి kitchen లో ఒక బాస్కెట్లో పెట్టేసుకుంటాను అనమాట. తడి దాంతో తుడిచిన తర్వాత తడి క్లాత్తో, ఒకసారి పొడి క్లాత్తో కూడా తుడవడం నాకు బాగా అలవాటు. ఆ తర్వాత చేతులు అవి తుడుచుకోవడానికి ఏవైనా వెజిటబుల్స్ అవన్నీ కడిగిన తర్వాత ఒకసారి ఎండబెట్టడానికి క్లాత్స్ అన్నీ కూడా ఈ బాస్కెట్లో పెట్టి ఉంచుకుంటాను. అలాగే ఇవాళ ఒక పొడి తయారు చేసుకుంటున్నాను అనమాట. అది చల్లమిరపకాయల పొడి. చల్లమిరపకాయలు ప్రతి సంవత్సరం మా బ్రదర్ వాళ్ళ అమ్మగారు ఇస్తారనమాట. ఎవ్రీ ఇయర్ ఇస్తారు. అయితే ఇయర్ ఎలాగూ మళ్ళీ సమ్మర్ వచ్చేస్తుంది, కొత్తవి పెడతారు కదా, లాస్ట్ ఇయర్ అన్నీ మిగిలిపోయాయని చెప్పి వాటితో పొడి చేసేస్తున్నాను. దానికోసమే ఈ చల్లమిరపకాయలు అన్నీ కూడా ఏరేసి పక్కన పెట్టుకుంటున్నాను మంచివి. అలాగే కొన్ని మూడికలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా తీసేసి ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఈ పొడి చాలా బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది, అలాగే ఇడ్లీ దోశల్లో కూడా చాలా బాగుంటుంది.
ఈ పొడి కోసం చల్లమిరపకాయలు, అలాగే పుట్నాల పప్పు, ఎండు కొబ్బరి, వెల్లుల్లి, జీలకర్ర ఇవన్నీ కూడా అవసరం అన్నమాట. అయితే కొంచెం పాన్ వేడెక్కిన తర్వాత ఈ పుట్నాల పప్పును కూడా వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఆల్రెడీ రోస్టెడ్ అయినా కూడా మరొకసారి ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. సిమ్లో పెట్టి ఇవి రోస్ట్ చేసుకుంటున్నాను. ఏ పొడిలకైనా కూడా పప్పులు అనేవి సిమ్లో పెట్టి కలుపుతూ వేయించుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది ఆ పొడి. అది వేగింది, వెంటనే పక్కకు తీసేసుకున్నాను. ఆ తర్వాత ఎండు కొబ్బరి వేసుకోవాలి. అది కూడా సిమ్లో పెట్టి కలుపుతూ వేయించుకున్నాను. అవి కూడా వేగిపోయాయి కాబట్టి పక్క ప్లేట్లోకి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఏంటంటే వెల్లుల్లిపాయలు వేసుకున్నాను అనమాట. వీటిలో కొంచెం తడి ఉన్నట్టుగా ఉంటుంది కదా, అందువల్ల ఆ వేడి ప్యాన్లో కాసేపు వేస్తే ఆ తడంతా కూడా పోతుంది. అదే దాని తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది ఇది. ఉప్పు అవన్నీ వేగిన తర్వాత ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసేసుకుంటే, ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే చాలా రోజులు ఫ్రెష్గానే ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. ఒక కొబ్బరి పొడి, కొబ్బరి కూడా వేసాం కాబట్టి ఆ టేస్ట్ కూడా ఉంటుంది. దోశల్లోకి గట్రా కొబ్బరి కారం చల్లుకొని వేయించుకుంటారు కదా, వేసుకుంటారు కదా దోశలు, అలా కూడా వేసుకోవడానికి చాలా బాగుంటాయి. స్పెషల్గా ఇలాంటి పొళ్ళన్నీ మా బాబు కోసం చేస్తాను, ఎందుకంటే వాడికి పెద్ద చట్నీ ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. అందువల్ల ఈ పొడి చేసి పెడితే వాడు ఇడ్లీ దోశల్లోకి చక్కగా తింటాడు.
ఆ తర్వాత మనం చల్లమిరపకాయలు ఉంటాయి కదా, ఇందాక తొడిమెలు తీసి పక్కన పెట్టుకున్నాము, వాటిని వేయించుకోవాలి. మామూలుగా డీప్ ఫ్రై చేసుకున్నా కూడా బాగుంటుంది. నేను డీప్ ఫ్రై అయితే చేసుకోలేదు, పాన్ ఫ్రై చేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసి వాటిని వేయించుతున్నాను అనమాట. ఇవి కొంచెం పైకి వస్తాయి కదా, అంటే ఇవి కొంచెం ఇప్పుడు మెత్తబట్టగా ఉన్నట్టున్నాయి కదా, అవి తేలిగ్గా అయిపోయి పైకి వస్తాయి కదా, అప్పుడు అవి వేగినట్టే లెక్క అనమాట. అప్పుడు తీసేసుకొని పక్కన పెట్టేసుకొని మొత్తం కలిపి గ్రైండ్ చేసుకోవడమే. ఫుల్ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవచ్చు. నేను మాత్రం కొంచెం ఆయిల్లోనే ఇలా ఫ్రై చేసేస్తున్నాను. నొక్కి చూసినప్పుడు అవి విరిగాయి అనుకోండి, సౌండ్ వస్తుంది కదా, క్రంచీ సౌండ్, అప్పుడు తీసేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ వేగిపోయాయి కాబట్టి నేను తీసేసాను ప్లేట్లోకి. అవన్నీ బాగా చల్లారిన తర్వాత ఉప్పు వేసుకొని మిక్సీలో వేసుకోవడమే. ఉప్పు టేస్ట్కి తగినట్టుగా వేసుకోవడమే. ఒక్కొక్కళ్ళు ఎక్కువగా తింటారు, కొంచెం మంది తక్కువగా తింటారు. కావలసినట్టుగా ఉప్పు వేసుకొని దీన్ని గ్రైండ్ చేసుకొని ఒక 8 డబ్బాలో స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంగో ఇలా గ్రైండ్ అవుతుంది. దీన్ని ఒక గాజు సీసాలోకి తీసుకొని స్టోర్ చేసుకోవడమే.
ఇవాళ మార్నింగ్ నేను మా హస్బెండ్ లంచ్ చేయలేదన్నమాట. బ్రేక్ఫాస్ట్ లంచ్ చేయలేదు, డైరెక్ట్గా డిన్నరే తింటాం అనమాట. అంటే ఒక వారంలో 2 రోజులు ఇలాగా 1 మీల్ తీసుకుంటున్నాము, మిగతా డేస్ నార్మల్గా తింటున్నాం అనమాట. కాబట్టి ఇంకా డిన్నర్కి అన్నీ చేయాలి కాబట్టి వంటకి రెడీ చేసుకుంటున్నాను ముందుగానే. ఇవాళ డిన్నర్లోకి కాకరకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. అలాగే ఆనపకాయ సాంబార్ లాగా కూడా పెడదామని అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. ఆఫ్టర్నూన్తోనే ఇవన్నీ చేసేస్తున్నాను. ఈవినింగ్ వంట చేయడం చాలా ఈజీ ఉంటుంది కదా, అందుకు ముందే కాకరకాయలు వాష్ చేసుకొని కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా సాంబార్లోకి చింతపండు నానబెట్టుకున్నాను. అలాగే ఆనపకాయ సాంబార్ కాబట్టి ఇంకా ఆనపకాయ కూడా కట్ చేసుకుంటున్నాను. అలాగే పప్పు కూడా నానబెట్టేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. పప్పు సోప్ చేసి వండుకోవడం చాలా మంచిది, డైజెషన్కి చాలా బాగుంటుంది, గ్యాస్ ఇష్యూస్ గట్రా ఏమీ రావు. ఆ తర్వాత అలాగే పప్పు నానబెట్టిన వాటర్ కూడా మొక్కలకి వాటికి కూడా ఇవ్వడం చాలా మంచిది కదా. మనీ ప్లాంట్స్కి వాటన్నిటికీ వేస్తాను అనమాట నేను. టైం ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా 2-3 అవర్స్ అయితే కందిపప్పు నానబెట్టే వంట చేస్తాను. ఇవాళ ఈవినింగ్ వంట కాబట్టి హడావిడి కూడా ఉండదు కాబట్టి పప్పు ముందుగా నానబెట్టేస్తాను. ఆ వాటర్ని మనీ ప్లాంట్కి అయితే వేసేస్తాను. ఇక్కడ ఫస్ట్ సొరకాయ ఒకటే కట్ చేసుకున్నాను, ఆనపకాయ. కానీ ఆ తర్వాత వంట చేసేటప్పుడు అనిపించింది అనమాట, ఒక్క ఆనపకాయ ఒకటే అంత టేస్ట్గా ఉండదు, పైగా ముక్కలు సరిపోవు. మా ఇంట్లో సాంబార్లో అయితే ముక్కలు అయితే ఖచ్చితంగా ఉండాలి, ఎక్కువే ఉండాలి. ఇంతకీ ఇవాళ నేను ఆనియన్ అవి ఏమీ వేయలేదు కాబట్టి ఇంకా ముల్లంగి దుంప కూడా ఒకటి వేసాను అనమాట వంట చేసినప్పుడు. ఇప్పుడైతే అది తరిగి పెట్టుకోలేదు, ఆనపకాయ మాత్రం తరిగి పెట్టేసుకున్నాను. ఇవన్నీ కూడా ముందు ఏర్పాట్లు అవి చేసుకుంటే వంట చాలా ఈజీగా ఉంటుంది. తినలేదు కాబట్టి ఇంకా నిద్ర కూడా రాలేదు, నిద్రపోలేదనమాట. ఇవాళ చిన్న చిన్న పనులు ఉంటే అలా చేసుకుంటూ కూర్చున్నాను. ఇవన్నీ ప్రిపరేషన్స్ కూడా ముందే చేసి పెట్టేసుకుంటే ఈజీ కదా అని చెప్పి అన్ని ప్రిపరేషన్స్ కూడా ముందే చేసుకున్నాను. ఆ తర్వాత మా హస్బెండ్ లంచ్ టైంలో వచ్చారు. వాళ్ళ కొలీగ్స్ అందరూ కూడా తింటారు కదా, ఈయన తినరు. అయితే ఇంక అక్కడ ఏముంటాంలే అని చెప్పి వచ్చారంట. వస్తే సరే ఇంకెలాగో వచ్చారు కదా అని చెప్పి నేను కొంచెం బటర్ మిల్క్ ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం మజ్జిగ తీసుకున్నాను. అంటే మజ్జిగ కాదు, అలానే పెరుగు కాదు, అలా ఉంది కన్సిస్టెన్సీ. ఆ పెరుగుని మిక్సీలో వేసుకొని అందులోనేమో ఒక మిరపకాయ, పచ్చిమిరపకాయ, అలాగే జీలకర్ర, కరివేపాకు, అల్లం ముక్క అన్నీ వేసుకొని మిక్సీ చేసుకున్నాను అనమాట.
అంటే చిలకచ్చు, ఈ పేస్ట్ కూడా వేయచ్చు. బట్ ఈ పేస్ట్ వేస్తే అది పీసెస్లా తగులుతుంది. అందుకే ఇవన్నీ కలిపి మిక్సీ చేసేసి దాన్ని స్ట్రెయిన్ చేసేసాను, వడకట్టేసాను అనమాట. వడకట్టేసి సర్వ్ చేసుకొని తాగితే చాలా చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయ ఎక్కువ అనిపిస్తే ఒక హాఫ్ పచ్చిమిరపకాయ వేసుకుంటే బాగుంటుంది. ఇవాళ ఇందులో నేనైతే ఫుల్ పచ్చిమిరపకాయ వేసాను. కొంచెం కారంగా చాలా బాగుంది. ముందు రోజు నైట్ వేరంగా తినేసామన్నమాట. 6:30 కల్లా క్లోజ్ చేసాం డిన్నర్. అప్పటి నుంచి ఇప్పటి వరకు మరి ఇంకేమీ తాగలేదు, తినలేదు కాబట్టి ఇది తాగిన వెంటనే చాలా శక్తి వచ్చినట్టు అనిపించింది నాకు. ఈయనకు కూడా చాలా బాగా నచ్చింది అనమాట. ఈ ఎండాకాలంలో ఇటువంటి బటర్ మిల్క్స్, లస్సీలు ఇటువంటివే ఎక్కువగా తాగడానికి ఇష్టపడతాం కదా. ఫుడ్ తినేదానికంటే కూడా ఇటువంటి డ్రింక్స్ తాగడానికి ఎక్కువ ఇష్టపడతాను నేను. యాక్చువల్లీ ఈ నీళ్ళు వీటితోటి కడుపు నిండిపోతుంది, అన్నం అస్సలు తినాలనిపించదు ఎండాకాలం. నేను కూడా సరే మంచి పని చేసావులే, ఇదే బెస్ట్, తాగడానికి చాలా బాగుంది అంటే ఊరికే వచ్చారు, సరే ఎలాగో వచ్చారు కదా ఉండండి ప్రిపేర్ చేస్తా అని చెప్పి చేశాను అనమాట. ఈయనకు బాగా నచ్చింది, నాకు చాలా బాగా నచ్చింది. ఇద్దరం అలా కాసేపు కబుర్లు చెప్పుకుంటూ ఇదైతే తాగేసి ఫినిష్ చేసిన వెంటనే మా హస్బెండ్ అయితే ఆఫీస్కి మళ్ళీ వెళ్ళిపోయారు. నేను మళ్ళీ నా రొటీన్ వర్క్లో పడిపోయాను. ఇంకా మా అబ్బాయి వచ్చి వాడికి స్నాక్స్ అవన్నీ పెట్టేసిన తర్వాత నేను వంట స్టార్ట్ చేసేసాను అనమాట. చెప్పాను కదా ఇవాళ సొరకాయ సాంబారు, అందులో కొంచెం ముల్లంగి దుంపలు కూడా వేశాను. అలాగే కాకరకాయ ఫ్రై కూడా పెట్టేస్తున్నాను పక్కన. ఈ షార్ట్ కూడా పోస్ట్ చేశాను నేను, వీలైతే ఒకసారి చెక్ చేయండి. వంట రెడీ వీడియోస్ రోజు షార్ట్ రూపంలో పోస్ట్ చేస్తూ ఉంటాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.